Hi viewers, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, ఆండ్రాలజిస్ట్. వ్యూయర్స్, కొంచెము విచిత్రంగా ఉంటుందేమో ఈ వీడియో, బట్ ఖచ్చితంగా మీరు చూడాల్సిందే, వినాల్సిందే. ఏంటది సార్? హస్తప్రయోగం చేస్తే సెమెన్ వస్తుంది సార్, పెళ్ళైన తర్వాత మా మిసెస్తో కలిస్తే నాకు సెమెన్ రావట్లేదు. చూసారా ఎందుకు విచిత్రం అన్నాను? ఏం మాట్లాడుతున్నావురా, హస్తప్రయోగం చేస్తే వస్తే మీ భార్యతో రాదంటావేంది, నీకు తెలిసినట్లేదు అది వచ్చినట్టు అంటే. లేదు సార్, నేను నిజం చెప్తున్నాను, మేము కూడా 2-3 సందర్భాల్లో ఇలానే మాట్లాడేవాళ్ళం. తర్వాత తెలిసి ఎక్స్పీరియన్స్తో మాకు తెలిసింది ఏమంటే నిజమే. దీన్ని ఏమంటారంటే ఇంట్రా కోర్స్ ఎజాక్యులేషన్ అంటారు. వీళ్ళకి ఎట్లా అంటే చేత్తో హస్తప్రయోగం చేస్తే చాలా బాగుంటుంది, సీమన్ వస్తుంది, కలిసినప్పుడు మాత్రం రాదు. వీటికి రకరకాల కారణాల్లో రెండు కారణాలు, ఒకటి ఒక ఫిజికల్ ప్రాబ్లం ఏదన్నా ఉండొచ్చు, లేదా నాన్ ఫిజికల్ అంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉండొచ్చు. ఇది దీనికి సంబంధించి ట్రీట్మెంట్ కానీ కారణాలు కానీ నేను పేషెంట్తో మాట్లాడినప్పుడే ఇవ్వగలను. ఎందుకు అంటారేమో, ఇప్పుడు ఎందుకంటే ఏ ఫ్యాంటసీతో సెక్స్ చేస్తున్నప్పుడు అది రావట్లేదు, మరి మాస్టర్బేషన్ చేసేటప్పుడు ఏ ఫ్యాంటసీ చూస్తే మీకు అది వచ్చేది, ఇవన్నీ కూడా కొన్ని నేను మీ వీడియో ముందు మాట్లాడిన అంశాలు, పర్సనల్గా మిమ్మల్ని అడగవలసిన అంశాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను ఓపెన్గా మాట్లాడలేకపోతున్నాను. కానీ నాకు రావట్లేదు, ఎప్పుడైతే రాదో ఇంకా పిల్లలు పుట్టారు కదా అనే ఆందోళన మనసులో ఉంటే సరిపోయింది. ఎందుకంటే ఏదో ఒక విధంగా ట్రై చేసి మీకు కారణం ఎలాగోలా పట్టేద్దాం. కారణం తెలిసిన తర్వాత 50 to 70% కేసెస్లో మనం ఇచ్చే మెడికేషన్స్ లేదా మీరు అవలంబించే కొన్ని విధానాల్లో మార్పులు చేస్తే పని జరిగిపోతుంది. అయినా 30% పేషెంట్స్ ఉన్నారుగా, సో మీరు 100 అనలేదు కదా సార్, మరి 30% ఏంటి అంటే వాళ్ళు చేసిన మాస్టర్బేషన్ విధానాలు అనండి, మాస్టర్బేషన్ చేసేటప్పుడు చేసే పెనిస్కి ఇచ్చే ప్రెషర్, రకరకాల ఫ్యాక్టర్స్ సెక్స్లో పాల్గొన్నప్పుడు కొన్ని ఆ అబ్బాయి మునపటిగా ఫీల్ అయిన ఫీలింగ్స్ కూడా అప్పుడు లేకపోవడంతో కొంచెం డిఫికల్ట్ అవుతుంది. కానీ అప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఇంకేదైనా చిట్కాలతో తను చెప్పిన హిస్టరీ పరంగా, తన పాత ఎక్స్పీరియన్స్ పరంగా ఎందుకు ఈ విధంగా రావట్లేదని కనుగొని వాడికి సంబంధించిన కొన్ని ట్యాబ్లెట్స్ కానీ విధానాలు చెప్పడం ద్వారా మీలోని ఫస్ట్ భయాన్ని తొలగించి మీ మిసెస్తో కలిసినప్పుడు ఖచ్చితంగా సెమెన్ వచ్చే ఏర్పాటు మనం చేద్దాము. ఎప్పుడైతే మీకు ఆ కాన్ఫిడెన్స్ లోపల బిల్డప్ అవుతుందో ఆటోమేటిక్గా సార్ లేదు సార్, నేను 2-3 సార్లు మీ దగ్గర ట్రీట్మెంట్ అయిన తర్వాత నాకు స్టార్ట్ అయింది సార్, సెమెన్ రావడము హస్తప్రయోగమే కాకుండా తనతో కలిసినప్పుడు కూడా వస్తూ ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నానని మీరే వచ్చి చెప్పిపోతారు. మీ సీమన్ అనాలిసిస్ చేసి క్వాలిటీ క్వాంటిటీ అంతా బాగుంటే ఖచ్చితంగా 2-3 నెలల్లో ఆవిడ ప్రెగ్నెంట్ కావడం అనేది కూడా, అది కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. Thank you. Yes.